పరాటాస్ ఎప్పుడూ స్పెషలే. అయితే ఈరోజు కొంచెం డిఫరెంట్ అయిన keema paratha చేసుకుందాం రండి. ఒక గిన్నెలో మటన్ కీమా, ఉప్పు, కాశ్మీరీ ఎండు కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, తరిగిన ఉల్లిపాయలు, తరిగిన పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, అల్లం, టొమాటో ముక్కలు, అలానే తరిగిన కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని 30 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. వెడల్పాంటి గిన్నెలో గోధుమ పిండి, ఉప్పు, వాము, నూనె, అలానే కొద్ది కొద్దిగా నీళ్లు వేసి పిండిని మెత్తగా కలుపుకోవాలి. పైన కొద్దిగా నూనె రాసి పక్కన పెట్టి కడాయిలో కొద్దిగా నూనె అలానే మ్యారినేట్ చేసుకున్న కీమా మిశ్రమం వేసి బాగా కలుపుకొని కొద్దిగా నీళ్లు పోసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చి నీళ్లు మొత్తం పోయేంత వరకు ఉడకనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసి మిశ్రమంని చల్లారించుకోవాలి. కొద్దిగా పిండి మిశ్రమం తీసుకుని చపాతీలా చేసుకోవాలి. మధ్యలో కొద్దిగా చల్లార్చుకున్న కీమా మిశ్రమం పెట్టి అంతా ఇలా కవర్ చేసి నెమ్మదిగా కాస్త మందంగా పరాటాలా చేసుకోవాలి. తవా వేడైన తర్వాత పరాటా వేసి కాల్చి మధ్యలో కాస్త నెయ్యి వేసి రెండు వైపులా బాగా కాలనివ్వాలి. చాలా టేస్టీ అయిన అద్భుతమైన keema paratha రెడీ అయింది. చేసిన వెంటనే బాగా వేడివేడిగా తింటే అబ్బా అద్రింది.